హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మీ అందరికీ ఒక మంచి యూజ్ఫుల్ టిప్స్ని అయితే చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా ఒక డబ్బాని తీసుకోండి. ఆ డబ్బాలో కొంచెం స్పాంజ్ని వేసి ఇలా నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, ఆ నెయిల్ రిమూవర్ని కొంచెం ఇందులో పోసేయండి. మన నెయిల్స్కి నెయిల్ పాలిష్ రిమూవ్ అవ్వాలంటే చూసారా, 2 మినిట్స్లో రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూసారా ఎంత స్పీడ్గా పనిచేస్తుందో. ఇలా ఒక ఏమీ లేదండి, ఒక డబ్బా తీసుకొని దాంట్లో ఒక స్పాంజి పెట్టుకొని దాని మీద నెయిల్ రిమూవర్ వేసేసుకోవాలి. వేసేసుకుంటే చక్కగా రిమూవ్ అయిపోతుంది అనమాట. తర్వాత మనం క్యాప్ పెట్టేసి చక్కగా లోపల పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది మనకి అవసరానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడికైనా కావాలన్నా పట్టుకెళ్ళిపోవచ్చు. చూసారా ఎంత చక్కగా రిమూవ్ అయిపోయిందో. ఇలా మీరు కూడా ట్రై చేయండి. టిప్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఎప్పుడైనా మనం ఇంట్లో పచ్చళ్ళు కానీ అలా చేసుకునేటప్పుడు ఎండుమిర్చిని వాడుతూ ఉంటాం కదా. ఎండుమిర్చి ఏంటంటే మనం ఒక్కొక్కసారి వేంపుతూ ఉంటాము. అలా వేయించేటప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి దగ్గులు రావడం, తుమ్ములు రావడం అవుతూ ఉంటుంది కదా. అలా ఏంటంటే కేవలం మనం ఎండుమిర్చిని ఈ విధంగా వేయించుకుంటేనే మనకు ఒక్కొక్కసారి ఆ ఘాటుకి అలా తుమ్ములు కానీ దగ్గులు కానీ వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఈ టిప్పును ఫాలో అయ్యారంటే మాత్రం మీకు ఎన్ని మిర్చి ఉన్నా సరే ఈజీగా ఏగిపోతాయి అన్నమాట. ఒక్క తుమ్ము కానీ దగ్గు కానీ రాకుండా ఉంటుందన్నమాట. ఇంట్లో కళ్ళుప్పు ఉంటుంది కదండి, అంటే రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళుప్పుని కొంచెం కళాయిలో ఇట్లా వేసేసుకొని పైన మిర్చీలని ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే తుమ్ములు కానీ దగ్గులు కానీ రాకుండా ఉంటుంది, అస్సలు డిస్టర్బెన్సే అవ్వదు. మనం ఎన్ని ఎండుమిర్చి ఉన్నా సరే ఈ విధంగా వేయించేసుకోవచ్చండి. తర్వాత మనం చక్కగా తీసుకున్నాం అనుకోండి, చాలా బాగా ఈజీగా వచ్చేసింది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఎక్కడ కూడా మనకి ఎండుమిర్చి అనేది ఇబ్బంది అనేది పెట్టకుండా చాలా ఈజీగా తర్వాత ఇలా తీసేసుకోవచ్చు.
ఏగిపోతాయి.
అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎక్కువగా ఒక్కొక్కసారి ఊర్లకు వెళ్తూ ఉంటాం కదా. ఊర్లకు వెళ్తున్నప్పుడు మనకి ఎంతమంది బ్రష్ ఉంటే అంతమంది మనం ఎక్కడో దగ్గర పెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా బ్రషెస్ ఉంటాయి కదండి, ఈ బ్రషెస్ అన్నీ కూడా చక్కగా ఇట్లా మనకి ఇట్లా హ్యాండ్ బ్లౌజ్లా కవర్స్ ఇప్పుడు వస్తూ ఉన్నాయి కదా, అలాంటి వాటిలలో చక్కగా బ్రషెస్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి చక్కగా ఎన్ని బ్రష్లు అంటే అన్ని బ్రష్లు పడతాయి. చక్కగా మనం ఈ విధంగా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మనకేంటంటే ఒక బ్రష్కి ఒక బ్రష్కి తగలకుండా ఎవరి బ్రష్ వాళ్ళకి విడివిడిగా ఇండిపెండెంట్గా ఉంటుంది. తర్వాత ఒక చిన్న బ్రష్ని కూడా ఇక్కడ సైడ్కి పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని మనం బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఉంటుంది. తీయడానికి పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇన్ఫెక్షన్ కూడా ఏమీ రాకుండా ఉంటుంది అనమాట. అంటే ఒకళ్ళ బ్రష్ ఒకళ్ళకి తగలకుండా చాలా నీట్గా కనబడుతుంది. చూసారు కదండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా మనం జర్నీ చేసేటప్పుడు ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. అలాగే మనం ఏంటంటే ఇంట్లో కొత్త గిన్నెలు కొంటూ ఉంటాం కదా, దానికి ఇలాంటి స్టిక్కర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలా స్టిక్కర్స్ వచ్చినప్పుడు మనం చేత్తో తీయాలి అనుకుంటే అది అస్సలు రాదండి, చాలా గట్టిగా ఉంటుంది, అక్కడ జిడ్డులాగా అయిపోతుంది అనమాట. ఇలా రాకుండా ఉన్నప్పుడు మనం ఈ విధంగా ట్రై చేయాలన్నమాట. ఇంట్లో ఏ స్టీల్ గిన్నెలు తెచ్చుకున్నా బాక్స్ కానీ, అలాగే స్టీల్ గిన్నెలు కానీ, అలాగే ఏదైనా బేషన్స్ కానీ, అలాగే ఏదైనా సరే ఈ విధంగా రిమూవ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు ఎలాగో చూపిస్తాను చూడండి. గ్యాస్ మీద గ్యాస్ ముట్టించుకొని కొంచెం ఒక 5 నిమిషాలు అట్లా వేడి చూపించాలన్నమాట. 5 నిమిషాలు కూడా అవసరం లేదండి, 1 సెకండ్ అలా చూపించామనుకోండి, అక్కడ వేడి అనేది తగిలి మనకి నీట్గా ఈ కవర్ అనేది లేబుల్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. వేడి వేడి మీద తీస్తే మనకి ఏంటంటే మొత్తం కొంచెం కూడా జిగట జిడ్డు లేకుండా చక్కగా నీట్గా లేస్ వస్తుందన్నమాట. ఈ టిప్ మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. చూసారా ఎలా వస్తుందో. ఇందాక ఎంత తీసినా సరే రాలేదండి, చాలా గట్టిగా ఉంది. కొంచెం లేబుల్ని కొంచెం వేడి చేసి తీసామంటే కొంచెం కాలుతుంది ఫ్రెండ్స్, అందుకే స్లోగా తీస్తున్నాను. చూసారా ఎలా వస్తుందో, ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. తొందరగా ఈజీగా అయిపోతుంది. ఎమర్జెన్సీలో ఈ టిప్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత కొంచెం పీస్ పెట్టి మన సాటిస్ఫాక్షన్, కొత్తది కాబట్టి ఒక్కసారి ఇలా పీస్ వేసి చక్కగా నీట్గా రుద్దుకున్నాం అనుకోండి, ఇలా నీట్గా ఉంటుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ టిప్పు మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కంపల్సరీ డియోడ్రెంట్ అనేది వాడుతూ ఉంటాం కదా, పెర్ఫ్యూమ్. ఆ పెర్ఫ్యూమ్ వాడేటప్పుడు ఏంటంటే సపరేట్గా రెడీ అయిన తర్వాత మనం ప్రెస్ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక ఐరన్ చేసుకునేటప్పుడే ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ తీసేసుకొని మనం ఐరన్ చేసేటప్పుడు చక్కగా ఈ బౌల్లో వాటర్లో మనం ఏదైతే డియోడ్రెంట్ వాడతామో, అంటే పెర్ఫ్యూమ్ వాడతామో, ఆ పెర్ఫ్యూమ్ని కొంచెం వాటర్లో వేసేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేసేసుకొని మనకి ఎంతైతే కావాలో అంత, అంటే మీకు బట్టల స్మెల్ ఎంతైతే కావాలో అంత కొంచెం వేసేసుకొని చక్కగా మనం బట్టలు ఐరన్ చేసుకునేటప్పుడే ఈ ఏదైతే ఈ వాటర్ అయితే ఉన్నాయో ఆ వాటర్ని ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తున్నాయి చూసారా వాటరు. ఇలా వచ్చిన దాన్ని కొంచెం బట్టల మీద ఐరన్ చేసేటప్పుడు ఇలా బట్టల మీద చల్లేసుకొని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, బట్టలు అనేవి మంచి స్మెల్ వస్తాయండి. ఇంకా మనం సపరేట్గా ఫ్రెష్ స్ప్రే కొట్టుకొని బయటికి వెళ్ళే పని లేదు, డైరెక్ట్గా డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయినా సరిపోతుంది అనమాట. అంత మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మన ఛానల్ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ పెట్టినా మీ వరకైతే రీచ్ అవుతుంది. ఇలా ఈ విధంగా మనం ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ టైం ఈ టిప్ని మీరు కూడా ఫాలో అవ్వండి. ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, ఎమర్జెన్సీలో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే అప్పుడప్పుడు మనం ఇలాంటి దువ్వెనలు ఉంటాయి కదా, ఈ దువ్వెనలు ఏంటంటే మనం ఇలా బాగా జిడ్డు అంటే మనం ఎక్కువ తలకి ఆయిల్ పెట్టుకున్నప్పుడు కానీ అలాగే మురికి పట్టినప్పుడు కానీ జిడ్డు అయిపోతూ ఉంటాయి. సపరేట్గా దీన్ని కడగలేనప్పుడు ఈ ఎమర్జెన్సీలో ఈ టిప్ అనేది అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దువ్వెనల పైన మనం వాడే పౌడర్ ఉంటుంది కదండి, ఏదైనా సరే ఆ పౌడర్ని కొంచెం ఇలా వేసేసుకొని ఏదైనా వాడని బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో చక్కగా ఈ విధంగా మొత్తం కూడా తీసేసుకోవాలన్నమాట. ఇలా తీయడం వల్ల ఏంటంటే ఆయిల్ మరకలు ఏమైనా ఉన్నా సరే అది పౌడర్ అనేది లాగేసుకుంటుంది, జిడ్డు మురికి అంతా కూడా పోతుంది, నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ మనం ఎలా అయితే కడుగుతామో దువ్వెన అలా ఉంటుందన్నమాట. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ట్రై చేయండి. ఎమ్మటే మనకి పౌడర్తో ఇలా చేసామంటే లోపల డస్ట్ కానీ దుమ్ము కానీ మురికి కానీ ఏదున్నా సరే ఈజీగా పోతుందండి. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతాయి, మనకి చాలా బాగా ఉపయోగపడే యూస్ఫుల్ టిప్స్ అండి. మన చూసారా ఎంత మురికి వచ్చేసిందో, ఇప్పుడు బ్రష్కి కూడా చాలా పట్టేసిందండి మురికి అయితే. ఈ విధంగా మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా మనం ఏదైతే వాడతామో పౌడర్, ఆ పౌడర్తోనే చక్కగా ఈ విధంగా నీట్గా మొత్తం తీసేసుకున్నారంటే ఎంత మురికున్నా సరే చూడండి కింద రాలిపోతుంది అనమాట. ఎక్కడ కూడా మనకి మురికి అనేది అయితే ఉండదు. మళ్ళీ మనం ఎలా అయితే క్లీన్ చేసుకుంటున్నామో అలాగే ఉంటాయి అన్నమాట. చూడండి ఆ బ్రష్కి కూడా ఎంత మురికి వచ్చేసిందో, దువ్వెన కూడా మనకి నీట్గా వచ్చేసింది. ఎక్కడ కూడా ఆ డస్ట్ అనేది ఏమీ లేదు. మురికి చూసారా ఇలా వచ్చేస్తుంది అనమాట. దాన్ని సపరేట్గా కడుక్కునే పని లేదు. మీకు ఒకవేళ కావాలి అన్నా కూడా కడుక్కోవచ్చండి. నచ్చితే ఒక లైక్ చేయండి.